యేసుక్రీస్తు ప్రభువారు ఏదన్నా తప్పు ఉన్నదా? లేదు. అందుకనే ఆయన సవాలు ఇసిరారు. ఆ సవాలుకి ఆ ఇదిగో నీలో ఈ తప్పు ఉందని ఎవరైనా రూపించగలిగారా? రూపించలేదు. యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు, ఆయన ఎవరంట? రాజు అని చెబుతున్నారు. ఆయన అందరికీ ఆధారభూతుడు, అందరిలో ఉన్న ఆయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి కూడుకుంటారు అక్కడ నేను ఉంటానని చెప్పిన ఆయన. ఈ సందర్భంలోని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలని విషయం, క్రీస్తును గురించి ప్రకటించాలి, క్రీస్తును గురించి చెప్పాలి, అనేక మందికి అనేక చోట్ల క్రీస్తును గురించి చెప్పాలి అనని ఎంతో ప్రయాసతో ఎంతో ఇష్టముతో ముందుకు వెళుతూ ఉంటే, చెప్పాలనే తపనతో వెళుతూ ఉంటే చాలా మంది ఈ రోజున సహాయం చేసేది కాకుండా చాలా మంది అవట్ట ఇవట్ట ఇదట్ట అదట్ట అన్ని ఆటంకాలే, అన్ని ఆటంకాలే. ఎందుకు ఎందుకు నీకు వీలైతే నువ్వు నువ్వు కూడా చెప్పు క్రీస్తు గురించి చెప్పాలనే ఆశ. ఎందుకంటే దేవుడు మనకి ఇచ్చిన ఆయుష్కాలం ఎంతో మనకు తెలుసా? అది ఎప్పుడు ముగిసిపోతుందో తెలుసా? దేవుడు మన ఈ లోకానికి పంపించినప్పుడు మనం బ్రతికి ఉన్నప్పుడే క్రీస్తుని గురించి ప్రకటించాలండి. క్రీస్తుని గురించి ప్రతి ఒక్కరికి తెలియపరచాలి. ఎందుకంటే ఆయన మనందరి కోసం ప్రాణం పెట్టాడు. చనిపోయిన తర్వాత నువ్వు ఏం చేయగలుగుతావు? ఏమైనా చేయగలుగుతావా? ఏమీ చేయలేవు. బ్రతికున్నప్పుడే క్రీస్తుని గురించి ఒకరికి చెప్పినప్పుడు వారు రక్షింపబడితే, వారు మారితే, వారు కూడా ఎక్కడ ఉంటారు? పరలోకంలో ఉంటారు. కానీ ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో క్రియేట్ చేయటం, ఇవన్నీ బైబిల్లో అలా ఉంది, ఎలా ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ ఇది ఉంది, అలా లేదు, ఎలా లేదు, ఇవన్నీ కూడా ఎన్నెన్నో ఎన్నెన్నో ఓ చూపిస్తూ ఉంటారు, ఓ దాని గురించి మాట్లాడుతుంటారు. చివరకు నువ్వు అలా చెప్పి ఎలా మాట్లాడి అలా మాట్లాడి అసలు క్రీస్తుని గురించి ఎవరికన్నా చెప్తున్నావా? ఎంతవరకు ఎదుటున్న వారి మీద తప్పులు మోపాలనే, తప్పులు పట్టుకోవాలనే ఈ జీవితంలో ఎంతవరకు దాని మీదే ప్రయాస. గాని రోజు మొత్తంలో నువ్వు క్రీస్తు గురించి ఎవరికైనా చెప్పావా? బైబుల్ ఇచ్చి చదువుకోండి అమ్మా, ఈ వాక్యం వినండి అమ్మా, మీరు రక్షింపబడాలమ్మా, మీరు క్రీస్తుని తెలుసుకోండి అమ్మా, పరలోకం చేరతారని ఎవరికైనా చెప్పి ఉన్నారా? ఎందుకు ఈ విమర్శలు?
దేవుడు మనందరినీ ప్రేమించారండి. ఆ ప్రేమ ప్రతి ఒక్కరికి కూడా తెలియపరచాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి, గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఏ ఒక్కరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా మాట్లా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.